వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఘనంగా నిర్వహించారు. నాయుడుపేటలోని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య క్యాంపు కార్యాలయం వద్ద నాయుడుపేట పట్టణ అధ్యక్షులు కలికి మాధవరెడ్డి, మండల అధ్యక్షులు ఒట్టూరు కిషోర్ యాదవ్ల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేడుకల్లో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి పాల్గొని పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం కేక్ని కట్ చేసి నాయకులు, కార్యకర్తలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీ ఆవిర్భవించి 14 సంవత్సరాలు పూర్తి చేసుకుని 15వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా నాయకులు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేశారు. రానున్న ఎన్నికలలో నాయకులు, కార్యకర్తలు అందరం సమిష్టిగా కృషి చేసి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తామన్నారు. 2024 ఎన్నికలలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 వంటి అబద్ధపు హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ హామీలను గోనె సంచులలో మూటగట్టి బంగాళాఖాతంలో పడేసిందని విమర్శించారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో తిరిగి సంజీవయ్యను ఎమ్మెల్యేగా చేసుకుని జగన్మోహన్ రెడ్డికి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని కానుకగా ఇచ్చేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు తమ్మిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ తమ్మిరెడ్డి జనార్దన్ రెడ్డి, నాయకులు కటకం జయరామయ్య, కట్ట భవానీ శంకర్ రెడ్డి, బైన చంద్రశేఖర్ రెడ్డి, పేటా చంద్రారెడ్డి, కామిరెడ్డి రాజారెడ్డి, వైసీపీ మహిళా రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి, రత్నశ్రీ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏమన్నారయ్యా? ఏమన్నారయ్యా మీ వైసీపీ వాళ్ళ లోగోలు పెట్టద్దన్నారంట.
రెడీయా? 14వ సంవత్సరం ఆవిర్భావం ముగించుకొని 15 సంవత్సరాలకి అడుగు పెడుతూ ఒక్క నాయకుడు, ఒక్క మగాడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 15 వసంతానికి వచ్చిన ఈ పార్టీ దినదినాభివృద్ధి చెందుతూ జగన్మోహన్ రెడ్డి రెక్కల కష్టం మీద, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం మీద ఈరోజు రాష్ట్రంలో 42% ఓట్లతో అందరికాడికి ప్రథమ స్థానంలో ఓటు శాతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉంది. సీట్లు రాకపోయినా సీట్లు వచ్చినా జనంలో ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుందామని పేద బడుగు బలహీన వర్గాలు, అటు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అహర్నిశలు కృషి చేసి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలు అందించేదానికి సిద్ధంగా ఉన్నారని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ పార్టీకి తొలేత నుంచి ఒక్క సీటుతో మొదలుపెట్టి ఇండియాలోనే అత్యధిక మెజార్టీతో 5 లక్షల చిల్లర ఓట్లతో గెలిచి ఎంపీగా ఏకైక వ్యక్తిగా పార్టీ స్థాపించి గెలిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా సుదీర్ఘ పాదయాత్ర, ఆయన జైలు జీవితం, ఆయన పెట్టిన ఇబ్బందులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడతామన్నప్పుడు సోనియా గాంధీ, చంద్రబాబు నాయుడు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టిన ఇబ్బందులు ప్రజలందరూ గమనిస్తున్నారు. అందరూ గమనించి తిరిగి ముఖ్యమంత్రిని చేశారు. కొన్ని లోపాల కారణంగా మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోసపు హామీలతో, చంద్రబాబు మోసపు మాటలతో, కూటమి మోసమే అబద్ధాల కూటమి మాటలతో ప్రభుత్వాన్ని కోల్పోవడం జరిగింది. ప్రజలందరూ గ్రహించారు ఈరోజు సూపర్ 6 ఏమైంది, చెప్పిన పథకాలు ఏమైనాయి, అన్నింటినీ మూటగట్టి సముద్రంలో పారేసి నాకు భయం వేస్తుంది, నేను నిధులు తేలేను, నేను చేయలేకున్నాను, ప్రజలే నాకు దాన్ని కాపాడాలని చెప్పి చెప్పుకుంటూ అసెంబ్లీలో చెప్పడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం, ముఖ్యమంత్రి గారి విజ్ఞతకి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేశాడు అంతే. ఆయన చెప్పిన వాగ్దానాల్ని కరోనా కష్టకాలంలో కూడా నెరవేర్చి నెల నెల టెన్షన్గా మహిళలైతే బ్యాంకుల్లో ఆనందంగా వచ్చి 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల డబ్బులు తీసుకొని కళకళలాడుతున్నారు. ఈరోజు బ్యాంకుల్లో ఖాళీ అయిపోయింది. ఏమంటే ఒక్క పథకం కూడా పడడం లేదు మాకు, ఎవరు వస్తారు ఇక్కడికి, బ్యాంకుల కాడ లావాదేవీలు జరిపే పేద బడుగు బలహీన వర్గాలే కనబడడం లేదు. ఇవన్నీ గమనిస్తున్న ప్రజలు రాబోయే రోజుల్లో జగన్మోహన్ గారి నాయకత్వాన్ని బలపరిచి, ఈ ఏరియాలో సంజయ్ గారిని బలపరిచి కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సూళ్లూరుపేటలో విజయం సాధించేదానికి అందరూ కార్యకర్తల కృషి, అందరు కార్యకర్తల సహకారంతో ఈ నియోజకవర్గాన్ని తిరిగి జగన్మోహన్ గారికి అందించేదానికి క్రమశిక్షణగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం 15వ సందర్భంగా అందరం ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై జగన్, జై జగన్, జై Jagan. YSR Congress party, YSR Congress party.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.